మన పెద్దలు కొన్ని మాటలు మనకు చెప్పారండి, మనమే విస్మరిస్తూ ఉంటాం. పెద్దలు చెప్పిన మాటని ఎప్పుడూ విస్మరించడంలో ప్రతి తరం కూడా ఒక అడుగు ముందే ఉంటుంది. వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, ఏం ఆలోచించి చెప్తున్నారు, దానిలో ఆధ్యాత్మిక ఉందా, సైన్స్ ఉందా, మన ప్రయోజనాల కోసం చెప్తున్నారా అని ఒక్కసారి మనం ఆలోచిస్తే తప్పకుండా మనకి మంచి జరుగుతుందండి. పెద్దల మాట చద్దన్న మూట. చద్దన్నం ఎంత ఆరోగ్యకరమో నిజం. చద్దన్నం చద్దన్నం అని చాలామంది తీసి పడేస్తూ ఉంటారు. చద్దన్నం తినడం వల్ల B12 తగ్గదండి. B12 ఇంకా చాలా చాలా బాగుంటుంది. అలా B12 లక్షణాలు కలిగి ఉంటుంది చద్దన్నం. ఒకప్పుడు కాలంలో ఈ టిఫిన్లు ఇవన్నీ ఏమీ లేవు. చద్దన్నాల్లో రాత్రి మజ్జిగ కొన్ని పాలు పోసిపెట్టి పొద్దున్నే ఆ అన్నాన్ని పచ్చి ఉల్లిపాయ పచ్చిమిర్చితో తినేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఆకలి కూడా కాదు. అంటే అంత ఆరోగ్యానికి మేలు చేస్తుంది కాబట్టి పెద్దల మాట చద్దన్న మూట. అంటే పెద్దల మాటలు కూడా మనకి మంచే చేస్తాయని అక్కడ చెప్పటం. ఏం చెప్పారు మన పెద్దవాళ్ళు? సూర్యోదయం అయిపోయి 8:30 9 వరకు ఇంట్లో వాళ్ళు పడుకోవటం దరిద్రం. అది వాళ్ళు పెద్దవాళ్ళు ఎందుకు చెప్పారు అంటే, సూర్యోదయం అయిపోయిన తర్వాత మన ఆరోగ్యం, ఇక్కడ సైన్స్ కూడా ఉంది, ఆరోగ్యం కూడా ఉంది. మరి తెల్లవారుజామున 3 గంటలకు లేచే వాళ్ళు పూర్వీకులు, వాళ్ళు ఒక్కసారిగా సూర్యరశ్మిని చూడరు. నిదానంగా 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 సూర్యరశ్మిని చూస్తారు. అందుకే 100 ఏళ్ళు వచ్చినా వాళ్ళ కళ్ళు బాగా పనిచేసేవి. మనం 8:30 9కి లేస్తే సూర్యుడు బాగా ప్రకాశిస్తుండడం చూస్తే కళ్ళల్లో రెటీనా దెబ్బతింటుంది. అందుకే మన పెద్దవాళ్ళు సూర్యోదయానికన్నా లేవండి, ముందన్నా లేవండి, బాగా ప్రకాశించేటప్పుడు లేవద్దు, దరిద్రం అని చెప్పారు. దీని వెనక కారణాలు ఉన్నాయి, లేకుండా పోలేదు. ఎవరో విదేశీయులు మన సాంప్రదాయాన్ని ఆచరిస్తూ ఉంటే మనకు దేశ గొప్ప సాంప్రదాయం అసలు ఏది ఎక్కడ పోగొట్టుకుంటున్నాం మనం? మనమే పోగొట్టుకుంటున్నాం, మనల్ని మనమే కోల్పోతూ ఉన్నాం. నిజంగా ఇది చేయాలి, అది చేయాలి, అది చేయకపోతే డబ్బు వెనక పరిగెడుతూ ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళం పరిగెడుతూ విస్మరిస్తున్నాం వీటిని. ఏదైనా అండి, ఇప్పుడు మనకి ఒక డాక్టర్ దగ్గరికి కోల్డ్ కాఫ్ ఉందని వెళ్తే 5 ml syrup వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు అంటారు. 5 ml syrup మాత్రం వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది, అంతే కదా. డబ్బు కూడా అంతే, మనిషికి సిరప్ లాంటిది, ఎంత అవసరమో అంతే కావాలి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. అలాగే మనం నట్టింట్లో నిలబడి తలను దువ్వకూడదు. దువ్వి ఆ వెంట్రుకలను ఒక మూల పడేస్తూ ఉంటారు చాలామంది. చాలా తప్పండి. ఎవరింటికి పోయినా కూడా అది దరిద్రం మీకే అంటుకుంటుంది. మన ఇంట్లో అయినా ఎక్కడో ఓపెన్ ప్లేస్లోనూ ఒక బెడ్రూమ్లో మూల, ఎందుకంటే అపార్ట్మెంట్ సాంప్రదాయం కాబట్టి చెప్తున్నా, ఒక రూమ్లోనూ తల దువ్వుకొని కింద పడిన వెంట్రుకలు అన్నీ తీసేసి డస్ట్బిన్లో వేయండి, దాచిపెట్టకండి. వెంట్రుకలు దాచిపెడితే దరిద్రం ఇంట్లో.
భూత ప్రేతాలు ఆవాహనం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా పెద్దలు చెప్పిన మాటని ఎవరైతే వింటారో వాళ్ళు అసలైన బిడ్డలు, అసలైన సంతానం వాళ్ళు. నిజంగా చెప్తున్నాను, ఎవరికి ఏ కోపం వచ్చినా నేను అలానే చెప్తాను. స్వస్తి.